హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మా వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ టెన్ కేకు దగ్గర ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈరోజైతే వంకాయతోనైతే వచ్చేసిన. ఈరోజు కూడా వంకాయలు తెచ్చిండు. మాకు వారానికి రెండు మూడు సార్లు వంకాయలు తెచ్చేస్తాడు. అందుకని చెప్పేసి ఈరోజు కూడా వంకాయలా అని చెప్పేసి అడిగేసరికి ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని అనుకున్నా. అందుకని చెప్పేసి ఇగో నేను అసలు చేద్దామని కూడా అనుకోలేదు. వంకాయలు కట్ చేసేటప్పుడు సిద్ధుండి, మా గుత్తి వంకాయ లెక్క కూర వండు మమ్మీ, ఎప్పుడు ఒకేలా వండుతున్నావు అని చెప్పేసి అంటే, ఓకేలే వాని కోరిక కూడా ఎందుకు కాదాలని చెప్పేసి ఈరోజైతే గుత్తి వంకాయ లెక్కనైతే వండుతున్నా. అవి కూడా గుత్తి వంకాయలే కాదా, ఇంకా గుత్తి వంకాయలు అంటే ఇంకా కొంచెం బ్లాక్గా ఉంటాయి, ఇవి కొంచెం తెల్ల తెల్ల కొంచెం వంకాయ అట్లా బ్లూ కలర్లు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నట్టు. నేనైతే అవి అయితే ముక్కలు ముక్కలు మంచిగా ఒక్క వంకాయలో నా అటు రెండు ఇటు రెండు నాలుగా లేదా ఆరు ముక్కలు చేసుకొని అయితే అట్లనే పెట్టేసుకొని అవి మంచిగా క ఉప్పు నీళ్ళలో వేసి పక్కకు పెట్టేసుకొని ఇందులో ఒక ఐదారు చెంచాల పల్లీలు వేసుకొని, అలాగే కొన్ని గుప్పడన్ని ధనియాలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత నాలుగు ఆలకాయలు ఒక చెక్క లవంగాయలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకున్న, తెల్ల నువ్వులు వేసుకొని వేయించుకున్న. ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొబ్బరి లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఉంటే కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది అన్నట్టు. నేనైతే అవన్నీ మిక్సీ పట్టేసి ఒక్కసారి అయితే గ్రైండ్ చేసేసిన. ఎందుకంటే అవన్నీ పలుకులు పలుకులు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసరికి మళ్ళీ అవి పడుతుందో పట్టదో అని చెప్పేసి ఒక్కసారి అట్లా తిప్పేసి అయితే పెట్టేసుకొని ఒక ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకొని ఒక రెండు టమాటాలు వేసుకున్నా. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకున్నా. ఎప్పుడు చెయ్యలేదు, అంటే వేరేలా చేసినా కానీ ఇట్లా పేస్ట్ చేసి ఎప్పుడు వంకాయ కూరనైతే వండలేదు, ఫస్ట్ టైం వండుతున్నా. కారం వేసిన, కారం వేసుకున్న తర్వాత ఒక ఎల్లిగడ్డ అలాగే కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకొని మంచిగా మెత్తగానైతే గ్రైండ్ చేసు మిక్సీ పట్టి అయితే వేసుకున్నా. మిక్సీ పట్టిన తర్వాత ఇక నేను ఉప్పు నీళ్ళకి వెళ్ళి తీసి పక్కకు పెట్టేసుకొని ఆ పేస్ట్ అయితే వంకాయలలోనూ పెట్టేస్తున్నా అన్నట్టు. పేస్ట్ పెట్టిన తర్వాత మంచిగా నూనెలో వేయించాలి కదా, అవి మంచిగా ఉడుకుతాయి కావచ్చు నాకు తెలిసి. పేస్ట్ మాత్రం సప్పగానే ఉంది, ఎందుకంటే ఉప్పు మాత్రం అది తక్కువ వేసిన. పేస్ట్ ఎందుకు సప్పగా ఉందని చెప్తున్నా అంటే పేస్ట్ మా సిద్ధు టేస్ట్ చేసిండు కాబట్టి. ఇట్లా మిక్సీ పట్టంగానే ఇదేదో పచ్చడి లెక్క ఉంది మమ్మీ భలే ఉందని చెప్పేసి ఫస్టే టేస్ట్ చేసేసిండు. సిద్ధుకు పేస్ట్ నచ్చింది అన్నట్టు. ఇక నేనైతే అన్ని వంకాయలకైతే మంచిగా పేస్ట్ అయితే పెట్టేసుకున్నా. ఇగో అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత ఒక గిన్నెనైతే పెట్టుకున్నా, కొంచెం వెడల్పు గిన్నెనే పెట్టుకున్నా, ఎందుకంటే ఆ ముక్కలన్నీ వంకాయలన్నీ పట్టాలి కాబట్టి కొంచెం వెడల్పుది అయితే పెట్టుకున్నా. ఇది పెట్టుకున్న తర్వాత నాకే అనిపించింది అంటే ఇంకా కొంచెం వెడల్పుది పెట్టుకుంటే బాగుండని అనిపించింది.
అంటే స్టార్టింగ్లో పడలేదు, మళ్ళీ అట్లనే అవుతుంది కావచ్చు అని చెప్పేసి అవి కొంచెం ఉడికిన తర్వాత లోపలికి పోయినాయి అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ వేసుకున్నప్పుడు అబ్బో పడట్లేదు కదా అని చెప్పేసి అనుకున్నా. ఇక్కడనైతే నేను నూనె పోసుకున్నా అన్నట్టు కొంచెము ఆ ముక్కలో సరి అంటే కూరకు సరిపడంత నూనె పెట్టిన. అలా అని చెప్పేసి నూనె ఏమి ఎక్కువ పోయలేదు, అలా అని చెప్పేసి తక్కువ ఏం పోయలేదు. మామూలుగా మీడియం సైజు అంటే సరిపడంత పోసినట్టు. ఇక కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయైతే ఫస్ట్ నూనెలో అయితే వేస్తున్నా. కొంచెం ఇంకా కొంచెం వెడల్పు తీసుకుంటే ఆ నూనె మొత్తము వెడల్పై మంచిగా కావచ్చు. అయినా బాగానే ఉంది. ఇక ఇట్లా మేమైతే ఇక అన్ని వంకాయలన్నీ ఇట్లా వేసుకున్న పేస్ట్ పెట్టేసుకొని ఇవి చాలాసేపే సిమ్లో పెట్టేసి అయితే వదిలేసిన. మంట బాగా పెద్దగా పెట్టలేదు, పెట్టినామనుకో అవి మాడిపోతాయి అని చెప్పేసి పెట్టలేదు. నేను ఒక్కసారి తిప్పుకున్నా కూడా, అవి తిప్పుకున్నది మిస్టేక్ అయిపోయింది వీడియో. స్లోగా మంచిగా తిప్పుకున్నా, ఎందుకంటే ఒక్క పక్కనే ఉడికిపోతాయి అని చెప్పేసి తిప్పుకున్నా. తిప్పుకున్న తర్వాత నేను అలా పెట్టంగా ఉన్న పేస్టుని మళ్ళీ అందులోనే వేసేసుకున్నా. ఏం చేస్తాం, అందులోనే వేయాలి కదా, అందులోనే అయితే వేసేసుకున్నా. పేస్ట్ మొత్తం వేసుకున్నా, కొన్ని వాటర్ కూడా పోసి వేసుకున్నట్టు. అట్లా వేసుకుంటేనే అది మంచిగా తిక్కు అయింది కదా. చూడండి వాటర్ కూడా వేసుకున్నా, ఎందుకంటే అది మంచిగా ఉడకాలి, పచ్చి వాసన పోయేంత వరకు ఉడికితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే వాటర్ అయితే పోసుకొని మంచిగా కలుపుకున్నా అన్నట్టు. ఒక్క ముక్క కూడా చెదరకుండా నీట్గా కలుపుకున్నా అన్నట్టు, గింత కూడా చెదరనీయలేదు. దానికి ఆ గి ఆ వంకాయలకు ఆ గిన్నెకు మంచిగా సెట్ అయిపోయింది. నేను అనుకున్న ఎలా వస్తుందో ఏమో అనుకొని బాగానే వచ్చింది, సూపర్ ఉంది. నేనైతే చపాతీ చేసుకొని చపాతీలో పెట్టుకొని అయితే తిన్నా, బాగుంది. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇలా సింపుల్గా ఫస్ట్ సారి ట్రై చేసుకుంటే ఎలా ఉంది ఏం కథ అనేది తెలుస్తుంది. ఇంకొకసారి ట్రై చేయడానికి మనకు ఈజీగా అనిపిస్తుంది అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ కదా ఏదో ఏం మిస్టేక్ అవుతుందో అని చెప్పేసి కొంచెం మనసు పెట్టి వండేసిన అన్నట్టు. సెకండ్ సారి వండడం అనుకో అంతగానం ఏమి అనిపించదు. నేను ఎసరు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా దగ్గరికి అయ్యేదాకా ఉడికించాలి. ఉడికిన తర్వాత ఇగో ఇలా అయ్యింది మా వంకాయ కర్రీ, మా గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ బాగుంది కదా. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నా. మసాలాలు గిట్ల ఇంకేం వేయలేదు, ఎందుకంటే అవి వేస్తే ఎలా ఉంటుందేమో నాకైతే తెలియదు. ముందుగా మనం చెక్క అవి వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకున్నాం అనుకో మొత్తం ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి నేనేమి యాడ్ చేయలేదు. ఒక లాస్ట్లో ఒక కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. కర్రీ కూడా అలా అని చెప్పేసి ఎక్కువ వాటర్ వాటర్ లేదు, అలాగే బాగా ఫ్రై కూడా కాలేదు, చిక్కగా అయిపోయింది, గ్రేవీ వచ్చింది కదా కర్రీకి. అంతే మా వంకాయ కూరనైతే ఇలా ఉంది. మా గుత్తి వంకాయ కూర ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ టైం చేసిన, మీరు ఎవరైనా చేసిన వాళ్ళు ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పండి. బాయ్.